శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయంలో ఈ సంవత్సరం 2025 అక్టోబర్ నెల రాశి ఫలితాలన్నింటినీ కూడా మనం తెలుసుకోబోతున్నాం. గోచార గ్రహస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాశి ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి నా జీవితం ఎలా ఉంటుంది, నా వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, చదువు ఎలా ఉంటుంది, వ్యవసాయం ఎలా ఉంటుంది, కుటుంబ బంధం ఎలా ఉంటుంది, ఉద్యోగం వస్తుందా, ఉద్యోగం ఊడుతుందా, లేకపోతే నా కోర్టు వ్యవహారాలు, ఎన్నో సమస్యలు, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని గోచార గ్రహస్థితులని ప్రతిదీ కూడా ఆ యొక్క ఎవిడెన్స్తో సహా అందరికీ కూడాను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక 30% మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క వ్యక్తిగత పర్సనల్ జాతకం ద్వారా మాత్రమే సంపూర్ణ జాతకాన్ని తెలపడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొకటి చెప్తున్నాను, ఈ యొక్క జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ ఇష్టదేవాన్ని ప్రార్థన చేయండి. జ్యోతిశాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 12వ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా, మీరు పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలకు జన్మించిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు. మీనరాశి వారికి ఈ అక్టోబర్ నెల 2025 శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే చిక్కడు దొరకడు అని అంటారు చూసారా. ఈ నీళ్ళలో చాప ఎలా ఉంటుంది, ఎలా తిరుగుతూ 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 ఇలా మాయమవుతుంటుంది చూసారా. అలాంటి ఒక భావనతోనే ఎప్పుడు ఉంటారు. ఏది చేసినా అలా ఎస్కేప్, ఏ విధమైనటువంటి ఇబ్బంది వచ్చినా ఎస్కేప్ అవుతారు, ఏ విధమైనటువంటి సంతోషం వచ్చినా ఉప్పొంగిపోరు. అన్నిటినీ బ్యాలెన్స్గా మెయింటైన్ చేసే అద్భుతమైనటువంటి రాశి, అందమైనటువంటి రాశి ఏదైనా ఉందంటే అది మీనరాశి. వారికి కూడా 7.5 శని నడుస్తుంది. జన్మశనిలో ఉన్నటువంటి ఆ యొక్క శని యొక్క వీర్యం కొంచెం ఎక్కువే ఉంటుంది. కానీ మిగతా గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉందని కూడా చెప్పచ్చు. స్ట్రెస్ ఉంటుంది, పనిలో ఉద్యోగం చేసే వాళ్ళకి స్ట్రెస్, ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇదొక సమయం గడ్డుకాలం అని చెప్పచ్చు. వెయిట్ చేయాలి, సహనం వహిస్తే కష్టపడి విజయాన్ని సాధిస్తారు. వ్యాపారం కొత్త కాంట్రాక్టులు ఆలస్యంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి, కానీ వస్తాయి. కన్స్ట్రక్షన్ పీరియడ్ ఉన్న వాళ్ళకి, రియల్ ఎస్టేట్ రంగం వారికి ఇదొక మిశ్రమ కాలం అని చెప్పచ్చు. లాభం సాధారణమైనటువంటి స్థాయిలోనే వ్యాపారస్తులకి ఉంటుంది. పాత స్టాక్ అంతా అలా మిగిలిపోయి ఉంటుంది. ఏం చేయాలరా భగవంతురాన్ని దైవ ప్రార్థన చేయండి. రానున్న రోజులన్నీ కూడా మంచిదే. మీకు బ్యాంక్ లోన్స్ కోసం అప్లై చేసిన వాళ్ళకి, చిట్ ఫండ్స్ రావాలనుకున్న వాళ్ళకి, ప్రభుత్వం నుంచి పర్మిషన్స్ కోసం రావాలనుకున్న, బిల్డింగ్ పర్మిషన్స్ కావాల్సిన వాళ్ళకి, ఇవన్నీ కూడా ఆలస్యం అయ్యే అవకాశాలు మీనరాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. మహిళలు, ఉద్యోగం చేసే మహిళలకి చాలా స్ట్రెస్.
మీరు మహిళలకి, కుటుంబంలో ఉన్న వాళ్ళకి మీరు ఒక పాయింట్ అవుతారు. అవన్నీ కూడా జారకుండా, మనం నోరు జారకుండా ఉంటే చాలు. అందరితో సహనంగా ఉంటే మంచిది. మహిళలు అంటేనే సహనంగా ఉన్నవాళ్ళు, ఇంకా కొంచెం సహనాన్ని ఎక్కువ తీసుకుంటే మంచిది. గృహిణులకి, పిల్లలకి క్రమం తప్పకుండా వారికి వేయాల్సినటువంటి, చిన్న పిల్లలు ఉంటే మీ ఇంట్లో వ్యాక్సిన్స్ వేయడము, ఏమైనా ట్రీట్మెంట్కి సంబంధించిన ఏమైనా వేయడం చాలా జాగ్రత్త పడండి. పెద్దల సలహాతో మంచి విషయాన్ని పొందండి. వివాహం కాని వారికి, స్త్రీ పురుషులు ఎవరికైనా కూడా ఇది కార్తీక మాసంలో వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి నవంబర్ తర్వాతనే బాగుంటుంది చెప్పచ్చు. అక్టోబర్ అంతా కూడా మిశ్రమ ఫలితంగానే ఉంటుంది. విద్యార్థులు చాలా కష్టపడి చదవాలండి. చాలా అంటే చాలా కష్టపడి చదవాలి. విదేశాల విద్య అయిపోయి ఉద్యోగం కోసం చేస్తున్న వాళ్ళకి ప్రయత్నం జనవరి తర్వాత మీకు మంచి మంచి ఉద్యోగాలు రాబోతున్నాయి. క్యాంపస్ సెలక్షన్ అయ్యి నాకు ఇంకా అపాయింట్మెంట్ రాలేదు, వెయిట్, అన్నీ వస్తాయి, అద్భుతంగా జరుగుతుంది. చాలా స్పీడ్గా ఆ చాప ఎలా నీలో ఇలా ఇలా జిగ్ జగ్ జిగ్ జగ్ నిర్ణయాలు, తొందరపాటు నిర్ణయాలు ఎక్కువ తీసుకునే రాశి ఏదైనా ఎక్కువ ఉందంటే అది మీనరాశి వారే. ఇలాంటి నిర్ణయాలు కాస్త జాగ్రత్త. ఫుల్ స్టాప్ అంటారు సార్, కమాలు ఉండకూడదు జీవితంలో. ఫుల్ స్టాప్ అప్పుడప్పుడు కొన్ని సమయంలో ఫుల్ స్టాప్ చేసి ఆగండి. అప్పుడు మీకు నిజమైనటువంటి యొక్క రియాలిటీ ఏంటో కనబడుతుంది ఆ మీనరాశి వారికి. షేర్ మార్కెట్ 100% మిశ్రమం ఈసారి, జాగ్రత్త. రియల్ ఎస్టేట్ వారికి ఆస్తి కొనుగోలు మధ్య చిన్న చిన్న నష్టాలను, కోర్టు వ్యవహారాలు జాగ్రత్తగా ఉన్నాయి. విడిపోయిన భార్యాభర్తలు కలిసే అవకాశాలకి కూర్చొని మాట్లాడండి. కోర్టు నిర్ణయించడం కాదండి, ఏదో ఒక మనస్పర్ధతో విడిపోయి ఉంటారు కదా, కూర్చోండి. మీరు వారికైనా ఫోన్ చేయండి, వారు మీకైనా ఫోన్ చేయండి, మాట్లాడి కూర్చొని సర్దుకొని. మీనరాశి మిత్రులారా, భార్యాభర్తల్లో సఖ్యత లోపం ఉంది, దాన్ని కవర్ చేసుకోండి. ఎందుకంటే ఈ జీవితకాలం మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళందరూ ఎలా 50 సంవత్సరాలు గోల్డెన్ జూబ్లీ, సిల్వర్ జూబ్లీని వివాహంలో జరుపుకున్నారు. కొత్తగా నూతనంగా వివాహమయ్యి అతి త్వరలో విడాకులు తీసుకుంటున్నటువంటి వారు లేదా విడిపోయినటువంటి వారు చాలా బాధ అనిపిస్తుంది. ఇవన్నీ చెప్తూ ఉండగా మీరు ఏం చేస్తారంటే కూర్చొని మాట్లాడి జీవితకాలం కలిసి ఉండండి. దాంపత్యంలో అద్భుతమైనటువంటి అనుభూతిని పొంది చక్కగా సత్సంతానాన్ని పొంది జీవితంలో ఎదగండి. అన్ని రకాలుగా మీరు పొందుతారు. నూతన గ్రహం కోసం ప్రయత్నం చేసే మీనరాశి మిత్రుల వారికి భూమి కానీ ఇల్లు కానీ నవంబర్ తర్వాత కలిసి వచ్చే అవకాశం ఉన్నాయి. రైతులకి ఇది ఒక మంచి సమయం చెప్పచ్చు. ఆరోగ్యపరంగా నిద్రలేనితనం కారణం 24 గంటల సేపు ఫోన్లో కూర్చోవడం. ఆ ఫోన్ మీకు శత్రువు ఏదైనా ఉందంటే అది ఫోనే. ఆ ఫోన్ని పక్కన పడేయండి ఫస్ట్. మీకు మిత్రుడు ఎవరైనా ఉన్నారంటే ఆరోగ్యం. ఆరోగ్యం కావాలంటే ఫోన్ పడేయాలి. ఫోన్ కావాలంటే ఆరోగ్యం ఇంకా చాలా డ్యామేజ్ అవుతుంది. జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి. స్ట్రెస్, జీర్ణ సమస్య విపరీతంగా రావడం, మహిళలకైతే గైనిక్ రిలేటెడ్గా బాగా ఇబ్బంది రావడం, ఈ యొక్క పీరియడ్స్ టైంలో ఓవర్ బ్లీడింగ్ రావడం, లేకపోతే ఇర్రెగ్యులర్గా అవ్వడము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ జాగ్రత్త. ఆహారంలో ఆయిల్ కంటెంట్స్ కాస్త తగ్గించి తినండి. పచ్చి కూరగాయలు అలాంటివన్నీ కూడా తినండి. చంద్రాష్టమం అక్టోబర్ ఈ నెల మీకు చంద్రాష్టమం ఎప్పుడు ఉందంటే మీనరాశి వారికి 21/10/2025 9:36 నుండి 23/10 10:06 వరకు చంద్రాష్టమం ఉంటుంది. జాగ్రత్త. ఈ యొక్క 2.5 రోజులు సంతకం పెట్టేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు అన్ని రకాలుగా జాగ్రత్త పడండి. వాహనదారులు వీరికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. జాగ్రత్త పడి చిన్న చిన్న అనారోగ్యాలు ఉన్నాయి, శస్త్రచికిత్సలు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త సుమి, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఇంకా మీకు అదృష్టం ఇచ్చే సంఖ్య ఈ నెల 7. అదృష్టం ఇచ్చే రంగు తెలుపు, ఆకుపచ్చ మరియు కాఫీ కలర్. ఈ మూడు కలర్లు మీకు చాలా కలిసి వస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు చాలా అనుకూలం. శుభ సమయం ఉదయం 10 నుంచి 11 గంటల వరకు మీరు తీసుకునే నిర్ణయాలు, మీరు చేసే ప్రయాణాలు అన్నీ కూడా కలిసి వస్తుంది. దత్తాత్రేయ స్వామి వారికి, దక్షిణామూర్తి స్వామి వారికి ప్రార్థన చేయండి. గురవే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిదయే సర్వ విద్యానాం దక్షిణామూర్తే నమః అని చెప్పి స్వామివారిని ప్రార్థన చేయండి. శని భగవానునికి ప్రార్థన చేయండి, తైలాభిషేకం చేయండి, నవగ్రహ ప్రదక్షిణ చేయండి, శని భగవానునికి అర్చన చేయండి, ఆ స్వామివారి ప్రసన్నం చేసుకోండి. మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను, నువ్వుల నూనె దీపాలను ఎలాగ వెలిగించాలి, ఎలాగో కార్తీక మాసం దసరా సమయాలే కదా, చక్కగా దీపాలు వెలిగించండి. అన్ని స్ట్రెస్ కూడా పోతుంది. పోయి అక్కడ కూర్చొని దేవుడి దగ్గర ప్రార్థన చేయండి. కూర్చొని కళ్ళు మూసుకొని, భగవంతుడా నా యొక్క జీవితం ఎలా పోతుందో నాకే తెలియట్లేదు, నేను మీ దగ్గర సర్వస్య శరణాగతి అని స్వామి వారి దగ్గర ప్రార్థన చేయండి. ఆయన చూసుకుంటారు. దైవానికి మించింది ఏం లేదు. మనం చేసే ప్రయత్నం కొద్దిగా మాత్రమే కానీ దైవం మీకు ఎన్నో మేలు చేస్తారు. అన్ని రకాలుగా కూడా మీరు మేలుగా ఉంటారు. అన్ని పేదవాళ్ళకి భోజనం తీపి తినిపించండి, చక్కగా తీపి తినిపించండి. అన్ని రకాలుగా మేలు ఉంటుంది. 9 అనే ఒక సంఖ్య గల చెప్పులు, ఒక బ్లాక్ చెప్పుల్ని, అది స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఒకటి కొని వాళ్ళకి తొడిగియండి. పేదవాళ్ళకి మీరు చేతిలో పెట్టుకొని తొడిగియండి. చూడండి, ఆ దారిద్ర్యం అంతా పోతుంది, ఆ శని దోషం అంతా తొలగుతుంది, అంత గొప్పగా ఉంటారు. ఇంకనూ ద్వాదశ రాశి ఫలితాల్లో ఉన్నటువంటి మేషాది నుంచి మొదలు పెడితే మీనరాశి వరకు ఉన్నటువంటి 12 రాసుల వారు కూడా ఆయురారోగ్యంగా, ఐశ్వర్యంగా, భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తున్నాను. మీరందరూ కూడా తిరుపతికి వచ్చినప్పుడు జీవకోన అనే ఒక ప్రాంతంలో రైల్వే స్టేషన్ నుండి బస్టాండ్ నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మన అయ్యప్ప స్వామి వారి 18 అవతారముల దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. అన్ని గ్రహ దోషాలు తొలగిపోతాయండి.
కార్యసిద్ధి కలిగించే అష్టాదశ శాస్త అయ్యప్ప స్వామి వారి దేవాలయం. మీ యొక్క కష్టాలన్నీ అష్ట కష్టాలు తొలగి ఆనందంగా ఉండే ఒక అద్భుతమైనటువంటి క్షేత్రం. మీ నుదుట రాత ఉంటేనే ఆ దేవాలయంలో అడుగు పెట్టగలరు. రండి, దర్శనం చేసుకోండి, విజయంగా ఉండండి, సంతోషంగా ఉండండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.